చందుర్తి మండల సర్వసభ్య సమావేశం శుక్రవారం వాడివేడిగా సాగింది. ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ అధ్యక్షతన శుక్రవారం జరిగిన సర్వసభ్య సమావేశంలో ఎంపీటీసీలు, సర్పంచులు పలు సమస్యలపై అధికారులను నిలదీశారు. Are and B AE పరిధిలో పనులు సక్రమంగా జరగడం లేదని సర్పంచులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చందుర్తి మోత్కురావుపేట రహదారి పనులు పది సంవత్సరాలుగా ముందుకు సాగడం లేదన్నారు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో ఆటో డ్రైవర్లు వీధిన పడ్డారని కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలో ఉన్న విద్యుత్ సమస్యలను, లూజ్ పోల్స్ సమస్యను పరిష్కరించాలన్నారు. సమావేశంలో భాగంగా ఐదు సంవత్సరాల పాటు పనిచేసిన సర్పంచుల పదవీ కాలం ఈ నెలతో ముగుస్తున్నందున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. హాజరైన జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తూ అభివృద్ధికి సహకరించాలన్నారు. పది సంవత్సరాల ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజాప్రతినిధులు ప్రజాక్షేత్రంలో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Nagam Kumar, tahsildar Srinivas, CESS director Ponnala Srinivasarao, M P D O Ravinder, M P O Pradeep, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
అకౌంట్లో పడే సొసైటీలో పోయి మాట్లాడుకోండి
అన్ని
నేటి
మాట్లాడుకోండి.
అరే దాని మీద
సర్వసభ సమావేశానికి
సభ్యత్వం సభ్యులుగా ఉండి ఒక ఒక అప్లికేషన్ పెడితే ఎన్ని వాటిలు అమ్మినాం, ఎంత వచ్చింది, ఎన్ని మంద బస్తాలు వచ్చినాయి.
ఆహా, కాదన్నా, ఇప్పుడు ఇప్పుడు అతను అడిగిండు రేరుగా, నేను సమాధానం నేను చెప్పిన, మీరు మీరు ఎట్లా అడుగుతున్నారు?
ఇవాళ బయట ప్రపంచంలో బయట బయట ప్రపంచంలో మూడు వందల ఇరవై రూపాయలు మందు బస్తా అమ్మితే తప్పు లేదు.
ఇప్పుడు అందరు ఉన్నారు, గౌరవ సర్పంచ్ ఉన్నారు, గౌరవ ఎంపీటీసీ ఉన్నారు.
సొసైటీలో అమాలి పని అమాలి పైసలతోటి రెండు వందల ఎనభై రూపాయలు తీసుకుంటే భారీ కుంభకోణం. అది
దాంట్లో పడే పైసలు వేరే అకౌంట్లో కూడా పడ్డాయి. మరి దానికి ఎవరు బాధ్యత వహిస్తున్నారు?
అది మీ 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 వ్యక్తిగత సమస్య కదా, మీరు మాట్లాడుకోండి.
మరి అన్ని ఉన్నాయి సమస్యలు, అంటే అన్ని ఉన్నాయి.
మీ వ్యక్తిగత సమస్యను తీసుకొచ్చి మండల పరిషత్తులో రుద్దుడు అవసరం లేదు కదా.
ఎవరు ఊరుతున్నారు? కొంచెం కొద్ది మాట్లాడండి కొంచెం.
మీ మీ దాంట్లో వాడాల్సిన ఇంకో దాంట్లో వాడే సమస్య ఎవరిది? నా వ్యక్తిగతమే కదా.
నాకు తెలిసి సర్వసభ్య సమావేశం ఇది జిల్లా లెవెల్ అంటే జిల్లా స్థాయిలో అధికారుల దృష్టికి కూడా పోయింది, వాళ్ళ సొసైటీ సంస్థకు కూడా పోయింది, బయట జనాల్లో కూడా చర్చ జరుగుతుంది సార్ అక్కడక్కడ. నాకు తెలిసి మొన్న పేపర్లు ఎక్కడో చూసినట్టున్నా వాళ్ళ సంస్థలు కూడా ఏదో లోపాయకరిగా ఏదో నడుస్తున్నట్టున్నాయి మామూలుగా, అవకతవకలా మరి అవినీత ఏదో అని చెప్పేసి ఉంది. దాని మీద మరి ఈ సభ సాధించిన ప్రగతి ఏందో ఖచ్చితంగా గౌరవ అధికారులు కావచ్చు, ఎంపీపీ గారు కావచ్చు, ఖచ్చితంగా వివరణ ఇచ్చిన తర్వాత సభ కొనసాగించాలని నేను కోరుతా ఉన్నా.
తప్పకుండా వచ్చే రోజులలో కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి ఫలాలు అందరికీ అందే విధంగా భవిష్యత్తులో అందరికీ అందుతాయని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ, ఇంతకుముందు పెద్దలు కోఆప్షన్ సభ్యులు కమలాకర్ అన్న పాపం వారు ఆవేదన వెలిబుచ్చారు. తప్పకుండా అన్న తప్పులేదు. వారి ఆవేదనను గౌరవ ఎమ్మెల్యే గారికి, విప్ గారికి తప్పకుండా మనందరం తీసుకెళ్దాం. గౌరవ ఎమ్మెల్యే మనందరికీ తెలిసిన పెద్దవారే, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయ సోదరులు కావచ్చు, నేరుగా వారి ఇంటి దగ్గరికి రావచ్చు. మనందరం ఎక్కడన్నా అభివృద్ధి విషయంలో ఎక్కడన్నా ఫండ్ కావాలన్నా వారిని తప్పకుండా ఎంపీ గారి ఆధ్వర్యంలో గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారి సహకారంతో వారి నుంచి నిధులు రాబడదాం, తప్పకుండా అభివృద్ధి చేసుకున్న మాట చెప్తూ, నలభై రోజులే ప్రభుత్వం గడిచి నలభై రోజులు కాలే, నలభై రోజులకు ఏమి చేయలేని పరిస్థితి ఉంటే కనుక తప్పకుండా రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఎక్కడైనా అపోహలు ఉన్నా అవి తప్పకుండా వస్తాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ వస్తాయని మాటిస్తూ, ఇంతకుముందు సీనన్న చెప్పే విధంగా సీనన్న చెప్పిన మాటలో ఎంపీ గౌరవ ఎమ్మెల్యే గారు మా మధ్యలో ఇక్కడ సన్నివేశంలో కలిసినప్పుడు రెండు రోజుల కింద మూడు రోజుల కింద కలిసినప్పుడు మోత్కురావుపేట రోడ్డు ఖచ్చితంగా చేసి తీరుతానే మాట చెప్పారు. ఖచ్చితంగా అయితే అనే మాట మీకు కూడా చెప్తా ఉన్నాం. అక్కడ ఏ మాత్రం అనుమానం లేదు, తప్పకుండా అవుతానే మాట చెప్తూ మరొకసారి సర్పంచ్లకు హృదయపూర్వక మా అందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
గౌరవ సర్పంచ్లకు ఒక విన్నపం ఏంటంటే, గతంలో నేను కూడా ఐదు సంవత్సరాలు సర్పంచ్ చేసిన, ఆ సర్పంచ్ చేసిన దానిలో కూడా జ్యోతిష్మతి కాలేజీలో మీటింగ్ పెట్టిర్రు మాకు. ఆ మీటింగ్లో మేము ఆ మీటింగ్ జరుగుతున్న క్రమంలోనే తెలంగాణ వచ్చింది అనేది ఒక వార్త అప్పుడే తెలిసింది. అందులో కూర్చున్నాం మేము, తెలంగాణ మన తెలంగాణ మనకు వచ్చింది, సాధించుకున్నాము అని అంటే చిన్నగా నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అక్కడ ఉన్న దానిలో నేను అయితే చాలా సంతోషపడ్డా, తెలంగాణ వచ్చింది, మన తెలంగాణ మనకు వచ్చింది. మనకు ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో ఎన్ని నష్టపోయినామో అని మనకు తెలుసు. ఉమ్మడి రాష్ట్రం ఎప్పుడైతే ఉన్నదో ఎక్కడ వాళ్ళు ప్రజాప్రతినిధులు వాళ్ళు ఎమ్మెల్యేగా మంత్రులుగా పనిచేసిర్రో వాళ్ళ నియోజకవర్గానికే వాళ్ళకే అక్కడికే వర్క్ పనులు తీసుకుపోయి చేసిర్రు కాబట్టి మనకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఉమ్మడి రాష్ట్రంలో. మన తెలంగాణ మనకు సాధించుకున్నాక మాజీ ముఖ్యమంత్రి వర్యులు సా సారథ్యంలో మనము గ్రామాల రూపురేఖలు మారినాయి, చాలా వరకు పనులు అయినాయి, చాలా వరకు చేసుకున్నాము. తీరిక లేకుండా కూడా ప్రజాప్రతినిధులకు తీరిక లేకుండా కూడా పనులు జరిగినాయి. ఆ జరిగిన దానిలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సంతోషం ఉంటాయి, కొన్ని ఏదైనా ఎదుర్కొంటాయి. కొన్ని గౌరవ సర్పంచ్లకు ఏదైతే ఇప్పుడు బిల్లులు రావాల్సి ఉన్నాయో ఆ బిల్లులు కూడా గౌరవ అధికారులు కూడా మీరు మీరందరూ కూడా అగ్రిమెంట్ చేసి వాళ్ళకు రికార్డ్ చేసి ఉన్నట్టయితే కూడా రికార్డ్ చేసి ఉన్నట్టయితే కూడా వాళ్ళ మేము కూడా పైన పైనకు ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ బిల్లులు వాళ్ళకు వెంబడే వచ్చేటట్టు కూడా చేపిస్తామని ఈ సభ వేదికంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన తెలంగాణ మనకు సాధించుకున్నాక మన గ్రామాలు ఎట్లున్నాయి, గతంలో ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి, గ్రామాలను చూస్తేనే గౌరవ సర్పంచులు సగర్వంగా ఏ పని ప్రభుత్వము ఏ పని చేసి చెప్పినా కూడా ఆ పని కూడా చేయడం జరిగింది. మన గ్రామానికి నేను సర్పంచ్నైనా ఏం సేవ చేసినా ఏం చేసినా అని అంటే ఒక గుర్తింపు ఉండేటివి కూడా ఉండాలి. కాబట్టి ఇప్పుడు కూడా ఇమీడియట్గా మొన్న కూడా మీకు.